హాయ్ హలో అండి, welcome to Rajahmundry K N R properties. మన రాజమండ్రి దివాన్చెరు ఏరియాలో రెండు వందల నలభై నాలుగు గజాల SOUTH FACING D T C P site అమ్మకానికి వచ్చిందండి. ఒక గజం రేటు ఎనిమిది వేల ఐదు వందలు చెప్తున్నారు. దివాన్చెరు హైవే జంక్షన్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కేఎం డిస్టెన్స్లో ఉందండి ఇది. ఇది తార్ రోడ్ నుంచి ఇది ఆరో బిట్ అండి. చాలా మంచి లొకాలిటీ. మనం రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్లకు సంప్రదించండి. మన రాజమండ్రి చుట్టుపక్కల స్థలాలు, ఇల్లు, అపార్ట్మెంట్ ప్లాట్లు మీరు అమ్మాలనుకున్నా, మీరు కొనాలి అనుకున్నా స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్లకు సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. Thank you for watching.